నిన్నటికి నిన్న బ్లాక్ బక్ అని ఒక కంపెనీ ఉంది కంప్యూటర్స్కి. ఆ కంప్యూటర్ బిల్డింగ్ ఉన్న దారి పొడవున 10 కిలోమీటర్లు ఆ గుంతల్లో ఆ వెహికల్స్ వచ్చి పోతూ ఉంటే వాళ్ళు ఎంతో డిసప్పాయింట్ అయ్యి కర్ణాటక గవర్నమెంట్కి ఒకటే చెప్పారు, మేము ఇక్కడ ఉండలేము, మేము వెళ్ళిపోతున్నాం, మాకు ఈ రహదారులు ఇంకో 5 ఏళ్ళైనా బాగుపడవు, మాకొద్దు, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి గవర్నమెంట్కి అల్టిమేటం ఇచ్చారు. వాళ్ళు అల్టిమేటం ఇచ్చిన ఒక 1 అవర్లో IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు వితిన్ అవర్స్లో వైజాగ్ రండి, మీకు అన్ని సదుపాయాలు కల్పిస్తాం, మీ ఆర్థిక భద్రత ఉంది, మీ ఉద్యోగులకి భద్రత ఉంది, మీకు ఎటువంటి అనుమతులు కావాలన్నా ఇస్తామని చెప్పి వెంటనే స్టేట్మెంట్ ఇచ్చారంటే వీళ్ళు ఎంతగా ఉన్నారంటే ఒక ప్రాజెక్టు మన రాష్ట్రానికి తెచ్చుకోవాలని చెప్పి అంత తపనతో ఉన్నారే కానీ మూటలు వెనకేసుకుందాం, ట్రక్కుల్లో డబ్బులు తీసుకెళ్దాం, దాచి పెడదాం, వాళ్ళ సొమ్ము వీళ్ళ సొమ్ము తీసుకెళ్దాం, దాన్ని ఎలా వైట్గా మార్చాలి షెల్ కంపెనీల ద్వారా అని ఏ ఆలోచన లేదా పనిచి వీళ్ళకి. ప్రజా సమస్యల పట్ల ఏ మాత్రం బాధ్యత లేని పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ పార్టీ.